Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ విజయవాడ నుంచి సెకండ్ వీడియో అయితే మనం షేర్ చేస్తున్నామండి. శ్రీ మహాలక్ష్మి ఎంటర్ప్రైజెస్. అండ్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్ బయటకు వెళ్ళాలి అంటే చేతిలో ఉండేది అందమైన హ్యాండ్ బ్యాగ్స్, అందమైన వాలెట్స్, అలానే మనం ఏదైనా జర్నీస్ చేయాలంటే కూడా మనకి వచ్చరికి లగేజ్ బ్యాగ్స్, ఇవి మనకి చాలా నీడ్ ఉండేది కదా. సో ఇలాంటప్పుడు మనకి వచ్చరికి అండ్లో ప్రైస్లో చాలా ఎక్కువ కలెక్షన్ అండ్ రీసెల్లింగ్ కావాలన్నా కూడా వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుంది. మనకి వచ్చరికి వన్ టౌన్లో వీరి షాప్ అయితే ఉంటుందండి. అండ్ మనకి వచ్చరికి చిత్తూరి కాంప్లెక్స్, మనకి షాప్ నెంబర్ యాభై ఆరు అండ్ ఎదురు కాంప్లెక్స్. అండ్ మనకి వచ్చరికి ఫస్ట్ ఫ్లోర్లో అయితే వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫోన్ నెంబర్ అనేది మీకైతే స్క్రోల్ అవుతూ ఉంటుంది. వీరి దగ్గర నుంచి మనం ఫస్ట్ వీడియో చేస్తాం. విజయవాడ నుంచి మన వీడియో కంపేర్ చేస్తే మన సెకండ్ వీడియో అండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. వీడియోలో చాలా చక్కగా డీటెయిల్స్ ఇవ్వటం జరుగుతుంది. రీసెల్లర్స్కి ఎవరికైనా బల్క్గా కలెక్షన్ కావాలి అంటే మాత్రం స్క్రోల్ అవుతున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అలానే సింగిల్ కూడా కొరియర్ ఇస్తారు. కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
అందరికీ నమస్కారాలండి. మాది వన్ టౌన్ హోల్సేల్ బ్యాగుల బిజినెస్ అండి. మీకు ఇటువంటి చాలా రీజనబుల్ రేట్స్లో చాలా మంచి మంచి ఐటమ్స్ వస్తాయండి.
ఓకే, లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ మనకి మొత్తం కూడా.
బస్ మనంతా ladies hand bag section totally అంతా హోల్సేల్ రేట్ రీజనబుల్గా ఉంటాయి. రేట్స్ కూడా చాలా మంచిగా ఉంటాయి.
ఓకే
మా షాప్ అడ్రస్ వచ్చేసి వన్ టౌన్ చిత్రీ కాంప్లెక్స్ ఎదురుగుండా మున్సిపల్ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి.
Okay
Opposite Ramdev bag house. Collection వచ్చేసి hundred rupees to thousand రూపీస్లో ఉన్నాయి.
okay హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు కలెక్షన్ అయితే చూపిస్తారు. లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. ఇవి ఈరోజు కలెక్షన్ అండి. ఇవన్నీ ప్రైస్ ఎంత పడుతుంది?
హండ్రెడ్ రూపీస్ పడిద్ది madam.
Okay
Total hundred rupees ఏదైనా సరే.
okay, మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము.
అయితే new collection totally imported items,
Okay, కార్డ్స్కి మనకి Cash కూడా క్యారీ చేసుకోవచ్చు.
three folds. ఎస్, అన్నీ ఉపయోగపడిద్ది మేడం. చాలా బాగుంటుంది ఐటమ్, రఫ్ అండ్ టఫ్ బాగుంటుంది గట్టిగా.
ఓకే, క్వాలిటీ కూడా మనకి చాలా బాగుందండి.
Super premium quality madam total, చాలా బాగుంటుంది.
ఇవన్నీ కూడా మనకి హండ్రెడ్ రూపీసే పడుతుంది. కార్టూన్స్ వచ్చి కూడా ఏదైనా హండ్రెడ్ రూపీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓన్లీ హండ్రెడ్ రూపీస్, ఏదైనా హండ్రెడ్.
ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయండి.
ఎస్ ఎస్ అన్నీ అవైలబుల్గా ఉంటుంది.
వీడియో ఇక్కడ విజయవాడ లోకల్ వాళ్ళైతే షాప్కి విజిట్ చేయొచ్చండి. అడ్రస్ కూడా మేము ఆల్రెడీ చెప్పాము, లేదంటే నెంబర్ ఇస్తాం కదా, కాంటాక్ట్ అవ్వండి. ఈజీగా మీకు కాంటాక్ట్ అడ్రస్ అయితే డీటెయిల్గా చెప్తారు మీకు.
ఈజీలా ఈజీగా మీకు
దీనిలోనే కలర్ ఆప్షన్స్ అయితే మనకు చాలా ఉన్నాయి.
దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి చాలా. ఇదిగోండి, చాలా అన్ని బ్యూటిఫుల్ కలర్స్, అన్ని చాలా ప్రీమియం కలర్స్.
ఓకే ఓకే, మనకి దీనిలో ఇప్పుడు చూసేవన్నీ కలర్స్.
ఎస్,
ఇవైనా హండ్రెడ్ రూపీస్, హండ్రెడే పడుతుంది.
ఏదైనా హండ్రెడ్ Rupees
okay, plus single కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయండి.
ఎక్స్ట్రా పడిద్ది. మన దగ్గర టోటలీ న్యూ హండ్రెడ్ రూపీస్ కూడా ఐటమ్స్ ఉంటాయి. బల్కీగా కావాలంటే కూడా ఉంటుంది. ఇటువంటి న్యూ కలెక్షన్స్ టోటలీ only.
ఓకే, ఇవన్నీ కూడా hundred rupees collection.
Yes, only hundred, ఏదైనా హండ్రెడ్. అన్ని సూపర్ అండ్ ఫస్ట్ క్వాలిటీ, అన్ని premium China import imported items,
Okay okay, మనకి ఇలా వర్క్ వచ్చేవి కూడా ఉన్నాయి, చాలా క్లాసీగా ఉన్నాయి.
చాలా బాగుంటుందండి.
ఇవన్నీ కూడా మనకి హండ్రెడ్ రూపీసే.
అన్ని only hundred rupees, only hundred. Offer కూడా ఉంది ఇప్పుడు ఓన్లీ హండ్రెడ్ రూపీస్లో. చాలా చాలా ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇదిగోండి, అంత బల్కీలో మీకు కావాలంటే కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మీకు.
మీకు ఏ డిజైన్లో కావాలన్నా దానిలో కలర్ ఆప్షన్స్ అయితే పక్కా ఉంటాయి.
అన్ని లెదరు, అన్ని ప్రీమియం లెదర్, అన్ని షైనింగ్, టోటల్లీ న్యూ కలెక్షన్స్. ఇదిగోండి, చాలా చాలా బాగుంటుందండి.
అన్నీ ఓపెన్ చేసి చూపించాలన్నా కూడా కష్టం మనకి.
అన్ని ఓపెన్ చేయాలంటే కష్టం ఉంది హోల్సేల్ యాక్చువల్ మెయిన్గా. ఇదిగోండి, అన్న న్యూ కలెక్షన్స్ టోటలీ చాలా ప్రీమియంగా ఉంటాయి.
వావ్, చాలా బాగుంది.
Only hundred rupees. బయటకు వెళ్తే మీరు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ తక్కువ ఉండదు. మన దగ్గర హోల్సేల్ ఓన్లీ హండ్రెడ్.
ఓకే, ఇవన్నీ కూడా అదే ప్రైస్ అండి ఇదన్నీ.
టోటల్ ఏదైనా హండ్రెడ్, ఏదైనా హండ్రెడ్ రూపీస్. ఇది
ఓకే, ఇక్కడ కూడా కలెక్షన్ ఉంది మనకి. ఇదంతా కూడా హండ్రెడ్ రూపీస్ ప్రైస్ రేంజ్ లోనే. ఇవన్నీ కూడా మోడల్స్ కూడా మారుతాయి, డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి.
చాలా క్వాలిటీ కూడా బాగుంటుందండి. హండ్రెడ్ అనేసి అంటే క్వాలిటీ కూడా డెలికేట్ ఉంటుందా, అంతా first quality premium item.
Okay
మీకు ఓపెన్ చేస్తే ఇదిగోండి, ఒక్కొక్క పీస్ ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నా, ఆ క్వాలిటీ మీకు అర్థం అవుతుందని. చాలా ప్రీమియంగా అంతా క్లాసీగా ఉంటుంది. Total new collection totally.
okay, మనకి ఆన్లైన్లో కూడా దొరకవు ఇలాంటి కలెక్షన్ నాకు తెలిసి.
Yes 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 అన్ని న్యూ కలెక్షన్స్. ఆన్లైన్లో మినిమం టూ హండ్రెడ్ రూపీస్ ఇది అమ్ముతారు, మన దగ్గర ఓన్లీ హండ్రెడ్కే ఇస్తున్నాం మనం.
ఓకే
ఆన్లైన్ కన్నా సగం రేట్, ఫిఫ్టీ పర్సెంట్.
ఓకే, ఎవరు మిస్ చేసుకోవద్దండి. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. దగ్గరలో వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అయితే మీరు పైన నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేద్దాం.
ఇంకో new collections one fifty rupees.
ఇవన్నీ one fifty rupees రేంజ్లో.
Yes, only one fifty. చాలా ప్రీమియం కలెక్షన్. షైనింగ్ కూడా చూడండి, క్వాలిటీ కూడా చూడండి మీరు, ఇలా ఉంటుంది. ప్లస్
ఓకే, ఇదంతా కూడా మనకి పోయే మెటీరియల్ అయితే ఏం కాదు.
పార్టీ వేర్స్ కూడా మనం యూజ్ చేయొచ్చు. ఎన్ని పార్టీ వేర్ కలెక్షన్స్ బయట only three hundred three fifty, only మన దగ్గర one fifty.
okay, షిమ్మర్లో only one fifty rupees పడుతుందండి.
Totally new collection.
ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే.
ఇదిగోండి, ఓన్లీ మనకి వచ్చేసి పెద్ద మొబైల్స్ కానీ అన్ని కూడా పెడతారు దీంట్లో. ఇదిగోండి, టోటల్ బిగ్ మొబైల్స్
మనకి మొబైల్కి జస్ట్ బయటకు వెళ్ళేటప్పుడు ఈజీగా క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది.
ఈజీగా బాగుంటుందండి. క్వాలిటీ కూడా చాలా ప్రీమియం అండి, ఫస్ట్ అండ్ ఫస్ట్ క్వాలిటీ. చాలా to only one fifty, only new collection, total new collection.
ఇవన్నీ కూడా మనకి one fifty range. Okay
ఇదిగోండి, shining party wear, plain models, leather models, fur models,
okay okay, మనకి ఇలా ఫర్ మోడల్స్ కూడా ఉన్నాయి. దీనిలోనే కలర్స్ అయితే మీకు
కలర్స్ అవైలబుల్ సూపర్గా ఉంటాయండి. చాలా అన్నిట అన్నిటి దానికి ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి టోటల్గా.
ప్రతి దానిలోనూ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి.
Only one fifty collections. ఇదిగోండి, దీంట్లో కలర్స్ ఆప్షన్ వచ్చేసి ఇదిగోండి, ఎన్ని new collections, total colour options దీంట్లో.
ప్రతి దానిలోనూ కూడా మనకి ఇలా టెన్ ట్వెల్వ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి ఈజీగా.
ఇదిగోండి, అన్ని న్యూ కలెక్షన్స్ టోటల్ ప్రతి దాంట్లో కలెక్షన్స్ ఉంటాయి, ఇలా కలర్స్ ఉంటాయి.
ఓకే, విజయవాడ లోకల్లో అయితే తప్పకుండా షాప్ విజిట్ చేయండి. మీరు కలెక్షన్ అయితే చాలా చూడొచ్చు.
ఇదిగోండి, లెదర్ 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 కూడా ఉంటుంది మన దగ్గర.
Okay,
Only leather collections, only one fifty.
Leather కూడా వన్ ఫిఫ్టీ రేంజ్లోనే చూపిస్తున్నారు.
Leather కూడా వన్ ఫిఫ్టీ.
ఓకే,
ఫామ్ లెదర్ అంటాం మనం ఇది. ఇదిగోండి, మీకు ఒక్కొక్క పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు, అన్ని ప్రీమియం క్వాలిటీగా ఉంటుందని.
ఓన్లీ వన్ ఫిఫ్టీ రేంజ్లో మనకి లెదర్ ఫర్లో కూడా.
అన్ని new collections madam, total new, only one fifty.
okay.
ఎన్ని new colours, colour charts options కూడా ఉంటాయి దీంట్లో.
ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్ చార్ట్ అయితే ఉంటుంది.
ప్రతి డిజైన్స్ కలర్స్ ఉంటాయి ప్రతి దాంట్లో.
మీకు ఇలా కావాలి అని అన్నా కూడా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. వీడియో కాల్ కూడా చేయొచ్చు.
ఎస్, వీడియో కాలింగ్ కూడా చేయొచ్చు మీరు. ఏదైనా బల్కీగా కావాలి, మీ ఏదైనా ఫంక్షన్స్ ఉండినా మీరు ఆర్డర్ ఇవ్వచ్చు, గిఫ్ట్ పర్పస్కి కూడా మీరు ఇవ్వచ్చు.
గిఫ్ట్ పర్పస్ ఇవ్వచ్చు. ఓకే
అంతా రీజనబుల్ రేట్ దాని గురించి చాలా బాగుంటుంది.
ఓకే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకు కూడా చాలా మంచి ఆప్షన్ అండి మనకి.
ఇదిగోండి ఒక న్యూ కలెక్షన్స్ లెదర్ ఐటెంలో ఓన్లీ వన్ ఫిఫ్టీ.
ఇది కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్.
ఇది కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ.
అన్నీ న్యూ స్టాక్ అండి, జస్ట్ ఇప్పుడే స్టాక్ వచ్చింది.
అన్నీ న్యూ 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 స్టాక్.
ఓకే, లుక్ అయితే చాలా బాగుంది మనకి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
చాలా అంటే చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్ కూడా number one, quality number one. ఆన్లైన్లో టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉంటుంది, మనది హోల్సేల్, ఓన్లీ హోల్సేల్
ఓకే, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి.
రూపీస్. ప్రతి దాంట్లో స్లింగ్ ఉంటుందండి ఇది.
ఓకే, స్లింగ్ బ్యాగ్స్ మనకి ఇప్పుడు చూపించేది.
స్లింగ్ బ్యాగ్స్ మనకి ఇదిగోండి
ఇవి two fifty రేంజా?
two fifty only.
Okay
In online prices only five hundred రూపీస్గా ఉంటుంది. మనకి only half and half rate two fifty rupees only.
Okay
ఈ కలెక్షన్స్ వచ్చి చాలా చాలా బాగా వచ్చింది ప్రీమియంగా. టోటల్ న్యూ కలెక్షన్స్ వచ్చినాయి. ఇదిగోండి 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 టూ ఫిఫ్టీ.
ఓకే, ఇలా మొబైల్ క్యారీ చేయడానికి సెపరేట్ వచ్చింది.
ఇక్కడ మన మోడల్స్ ఇక్కడ ఎన్ని ప్రతి దానికి స్లింగ్స్ ఉంటాయండి.
ఓకే
దాంట్లో మళ్ళీ బ్యాక్ సైడ్ ఇదిగోండి మొబైల్ వేయటానికి కూడా ఉంటుంది, కార్డ్స్ వేయటానికి ఉంటుంది, Mobile వేయటానికి ఉంటుంది ఇక్కడ.
okay, cash cards. ఓకే, ఇది కూడా same range.
Same rate only two fifty. ఇంకొక న్యూ కలెక్షన్స్ ఉంది. ఎనీ మన తరపుగా అన్ని న్యూ కలెక్షన్స్ అన్ని బల్కీగా ఉంటాయి మన దగ్గర టోటల్ గా. ఏదైనా కలర్ ఆప్షన్ కావాలంటే కూడా ఉంటుంది మన దగ్గర.
ఓకే, ప్రతి దానిలో కూడా ప్రతి కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ప్రతి డిజైన్కి కలర్ ఆప్షన్స్ ఉంటుంది. డిజైన్కి వచ్చి ఒకటే చూపిస్తున్నాం మనం. ఇది డబల్ జిప్ వస్తుంది,
డబల్ జిప్ వచ్చేసి స్లింగ్ మోడల్స్ ఇవన్నీ
స్లింగ్ బ్యాగ్. ఓకే, ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ రూపీసే. మనకి designs కూడా మారుతాయి.
only two fifty, only two fifty.
అందులో కలర్ ఆప్షన్స్ కూడా ట్వెల్వ్ టెన్ కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి.
New colour type total బల్కీగా ఉంటాయండి మన దగ్గర.
ఓకే, ఇది కూడా వ్యాలెట్ టైప్ వస్తుంది, sling bag అండి.
ఇదిగోండి ఒక న్యూ కలెక్షన్. Yes yes wallet type leather ఇది.
ఓకే,
క్వాలిటీ చూడండి ఇలా ఉంది మీకు అసలు.
ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది. క్వాలిటీ కూడా five hundred percent good quality అండి ఇది. ప్లస్ మనకి రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
సో ప్రతి దానిలో కూడా మీకు టెన్ కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అన్ని కలర్స్ చూపించాలన్నా కూడా కుదరదు కాబట్టి ఇవన్నీ కూడా మనకి బ్యాగ్స్ కిడ్స్కి కూడా దొరుకుతాయి. చిన్నపిల్లలకి కూడా చాలా మోడల్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా చూపిస్తాము.
అన్ని total and total new items, total it's super collection. ఇదిగోండి, చాలా ప్రీమియం గా ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది.
అన్ని new collection total. Total sling with ఇది స్లింగ్స్ కూడా చూడండి ఎలా ఉంటుంది, కాంబినేషన్ బాగుంటుంది, మ్యాచ్ అండ్ మ్యాచ్ గా ఉంటుంది ఏదైనా.
ఓకే, ఇది కూడా two fifty range.
Yes yes only two fifty, only two fifty. Bulk
దీనిలో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయి. టెన్ ట్వెల్వ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి.
మీకు బల్కీగా కావాలంటే ఇంకా తగ్గిద్ది కొంచెం మీకు.
ఓకే, కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.
ఇవన్నీ టూ ఫిఫ్టీ మేడం టోటల్ ఏదైనా.
ఓకే, చాలా బాగుంది క్వాలిటీ కానీ మనకి డిజైన్స్ కూడా మార్కెట్లో ఎక్కడ దొరకవు. ఇవన్నీ కూడా ఆన్లైన్స్లో కూడా రేర్గా దొరుకుతాయి.
ఇదిగోండి కెమెరా బాక్సెస్ ట్యాబ్ ఒక న్యూ కలెక్షన్ గా వెళ్తుంది ఇప్పుడు, ట్రెండ్ లో బాగుంది ఇది.
ఓకే,
ఇది కూడా టూ ఫిఫ్టీ అండి.
ఇది కూడా two fifty range.
Yes only two fifty.
Okay, దీనికి కూడా మనకి స్లింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
Sling ఉంటుంది, దీంట్లో కూడా డిజైన్స్ ఉంటాయి మనకి కావాలంటే. డిజైన్ ఫెసిలిటీస్ డిజైన్స్ లో చాలా ఉంటాయి, అన్ని కవర్ చేయలేము మన మొబైల్లో కానీ వీడియోలో కానీ.
ఓకే
ఇవన్నీ డిజైన్స్ ఉంటాయి మనది.
ఓకే,
ఇలా ఫ్లవర్ డిజైన్స్, లెదర్ డిజైన్స్, ఏదైనా ఏదైనా టూ ఫిఫ్టీ.
లెదర్లో కూడా ఉన్నాయి. లెదర్ కూడా మనకి టూ ఫిఫ్టీ రేంజ్లోనే వస్తుంది.
క్వాలిటీ చూడండి మేడం, అన్ని ప్రీమియం అసలు.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. జిప్స్ కూడా హై క్వాలిటీతో వస్తాయి. మీకు రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తున్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. విజయవాడ కానీ లోకల్లో ఎవరైనా కూడా షాప్ విజిట్ అయితే మీరు చాలా కలెక్షన్ అనేది వాచ్ చేయొచ్చండి. ఎప్పటికప్పుడు న్యూ ప్యాటర్న్స్ అనేది చేంజ్ అవుతూనే ఉంటాయి. న్యూ ట్రెండ్స్ వస్తూనే ఉంటాయి మనకి బ్యాగ్స్లో కూడా. ప్లస్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తాయి. మీకు హోల్సేల్గా కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. So
ఈజీగా ఈజీగా ఇదిగోండి, ఇది ఒక న్యూ కలెక్షన్ ఇప్పుడు ట్రెండ్లో బాగుంది ఇది.
ఓకే,
కెమెరా బాక్సెస్ అంటారు ఇది, చాలా ప్రీమియం గా ఉంటుంది, good quality.
okay, only two fifty.
Only two fifty, only two fifty.
Okay,
Belt కూడా చూస్తున్నారుగా, అంత మందంగా ఉంటుంది, క్వాలిటీగా ఫస్ట్ క్వాలిటీగా ఉంటుంది అన్ని.
so next collection, next price రేంజ్లో
టోటల్లీ మన పిల్లల ఐటమ్ కావాలంటే కూడా న్యూ కలెక్షన్స్ లో ఉంటుంది.
కిడ్స్ కలెక్షన్ ఇవన్నీ కూడా
కిడ్స్ టోటల్ కిడ్స్ కలెక్షన్, అది కూడా చాలా reasonable, only hundred rupees, only hundred rupees.
only hundred rupees.
ఇదిగోండి ఫస్ట్ క్వాలిటీ ప్రీమియం గా leather quality,
Okay
form leather గా యూజ్ చేస్తారు. చాలా మీకు ఇవ్వడానికి gift purpose కూడా బాగుంటది.
okay, quality అయితే చాలా బాగుంది.
బర్త్డే ఫంక్షన్స్ అయినా ఎక్కడైనా కాంప్లిమెంట్ గా ఇవ్వాలంటే మీరు బాగుంటది.
గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది.
గిఫ్ట్ పర్పస్ కి చాలా బాగుంటదండి.
ఓకే, బర్త్డేస్కి, చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళినప్పుడు ఇవ్వడానికి.
కిట్టి పార్టీస్ కి కూడా ఇవ్వచ్చు.
ఓకే,
ఇదిగోండి అన్ని న్యూ కలెక్షన్స్. ఇదిగోండి పాకెట్, అది కూడా హండ్రెడ్ రూపీస్ బయట, Only hundred rupees.
ఇది కూడా hundred rupees.
మన దగ్గర అన్ని టూ హండ్రెడ్ బయట అన్ని ఆన్లైన్స్ లో అక్కడ ఉంటారు రోడ్ మీద అన్ని, మన ఓన్లీ హండ్రెడ్. షాప్ లో ఓన్లీ అన్ని టూ హండ్రెడ్ అమ్ముతారు, మన దగ్గర హోల్సేల్ గా only hundred.
Okay, quality main.
Quality number one quality. ఇదిగోండి total గా న్యూగా లోపల బెల్ట్ కూడా ఉంటుంది.
Okay,
టూ సైడ్ పాకెట్స్ అంటే ఇది పిల్లలకి ఫేవరెట్ ఐటమ్ చాలా యాక్చువల్గా.
ఓకే. అవును, ఇలా latest trend.
బెల్ట్ కూడా చాలా బాగుంటుంది, Latest trend collection కూడా బాగుంటుంది.
okay. ఇవన్నీ కూడా మనకి hundred rupees పడుతుంది.
Only hundred rupees ఏదైనా హండ్రెడ్.
ఓకే.
ఇవన్ దీంట్లో ఇంకా న్యూ న్యూ డిజైన్స్ కూడా ఉంటాయండి మన దగ్గర.
కలెక్షన్ అయితే చాలా బాగుందండి వీళ్ళ దగ్గర. హ్యాండ్ బ్యాగ్స్ కావాలంటే తప్పనిసరిగా ఇక్కడికైతే వచ్చేసేయండి. సో నెక్స్ట్ ఫ్లోరల్లో కూడా ఉన్నాయి మనకి, ఇలా చిన్నగా చాలా క్యూట్.
ఫ్లోర్లలో ఇది కూడా హండ్రెడ్ Rupees, only hundred.
ఇది కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్.
మన చేతిలో పట్టుకోవచ్చు, ప్లస్ స్లింగ్ కూడా యూస్ చేయొచ్చు అండి మనం.
ఓకే, చిన్న పిల్లలకి చాలా బాగుంటుంది, క్యూట్ క్యూట్గా.
టూ ఇన్ వన్గా యూస్ చేయొచ్చు మనం. పిల్లలు కాకుండా పెద్దవాళ్ళు కూడా యూస్ చేస్తారండి అది.
సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు ఒక మొబైల్కి జస్ట్ క్యాష్ పర్పస్ క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటాయి. Only hundred rupees.
ఈ ఫ్లవర్ డిజైన్ ఫ్లోరల్గా
ఓకే.
అన్ని ఫ్లోరల్ డిజైన్ టోటలీ అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ టోటల్గా.
Okay
Front and back collection, front and back zip ఉంటుంది అందరికి.
ఓకే, క్వాలిటీ కూడా సూపర్ అండి.
క్వాలిటీ కూడా చాలా ప్రీమియం అండి, చాలా.
మీకు ఏదో హండ్రెడ్ అంటే చీప్ క్వాలిటీ అయితే కాదు, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీరు వచ్చి చూసుకొని తీసుకోవడమే లేట్. ఇవి కూడా వేరే లేటెస్ట్ ట్రెండ్, చిన్న హ్యాండ్ బ్యాగ్ టైప్.
ఇవి కూడా మన ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు మన బండి మీద ఏదైనా సింపుల్గా వెళ్ళాలి, కింద కూరగాయలకైనా దానికైనా చేతిలో సింపుల్గా పట్టుకోవడానికి వెళ్ళినా దానికోసం కూడా బాగుంటుందండి ఇది. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ అండి only.
ఓకే, చాలా బాగుంది.
Total new new and premium, చాలా హైలైట్ ఐటమ్.
Okay, దీనిలోనే కలర్స్ మనకి మెరూన్ ఉంది.
దీంట్లో కలర్స్ ఉంటాయండి, ప్రతి దానికి మీకు six six eight eight colours ఉంటాయండి.
ఓకే, ఆనియన్ కలర్ ఉంది. మనకి కలర్స్ చెప్పనక్కర్లేదు, అన్ని కలర్స్ అయితే మీకు ఆప్షన్ అయితే ఉంది.
ఈ Barbie type
Okay,
only hundred rupees. ఇవి కూడా హండ్రెడ్ అండి ఏదైనా.
ఓకే.
అన్ని న్యూ న్యూ అన్ని బొమ్మలు ఉంటాయి వేరే వేరేగా అండి.
డోరా, పిల్లలకి ఇష్టమైన బార్బీ కార్టూన్స్ అన్నీ కూడా ఉన్నాయి. దీనిలోనే కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
ఎస్ ఎస్ ఇదిగోండి ఒక మన దాంట్లో ఒక న్యూ కలెక్షన్స్ వచ్చింది, కలంకారీలో వచ్చిందండి.
ఇవన్నీ కలంకారీ ప్రింట్స్ లాగా ఉన్నాయి. ఓకే.
మన స్లింగ్ లాగా యూజ్ చేయొచ్చు, ప్లస్ వచ్చేసి బ్యాక్ ప్యాక్ కూడా యూజ్ చేయొచ్చు అండి అది.
ఓకే.
ఇవి కూడా హండ్రెడ్ రూపీస్ అండి.
అసలు వస్తే మ్యాక్సిమం ఒక మినిమం టెన్ బ్యాగ్స్ అన్నా కొనకుండా ఎవరు అయితే వెళ్ళరు, అంత బాగుంది కలెక్షన్ అయితే.
టోటల్ బ్యాక్ ప్యాక్ ఇది అయితే బ్యాక్ ప్యాక్ లాగా యూజ్ చేయొచ్చు అండి. Collection only hundred rupees. Kalamkari new latest item ఇది.
దీనిలో కూడా మనకి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
కలర్స్ ఆప్షన్ అన్నిటికీ ఉంటాయండి మీకు. టోటల్గా అన్నిటికీ కలర్ కలర్ ఆప్షన్స్ ఉంటుంది.
ఓకే,
ఇదిగోండి రౌండ్ మోడల్, ఈ లేటెస్ట్ ప్రీమియంలో యూజ్ చేస్తున్నారంటే ఇప్పుడు.
రౌండ్ మోడల్ వస్తుంది. ఓకే,
ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఇది కూడా. Big size, full size.
ఇది కూడా చాలా బాగుంది. దీనిలో కూడా మన కలర్స్ ఇలా మోడల్స్ అయితే చాలా ఉన్నాయి.
Colours options చాలా ఉంటాయి, మోడల్స్ చాలా ఉంటాయండి.
మీకు హండ్రెడ్ రూపీస్లో ఇన్ని డిజైన్స్ అంటే చా దొరకడం చాలా కష్టం. బయట కూడా మీకు ఒక టూ త్రీ ఆప్షన్స్ ఉంటాయి అంతే. మీకు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి.
ఇదిగోండి ఒక న్యూ హ్యాండ్ చేతిలో పట్టుకున్న కలంకారీ type, oval type shape.
Okay, ఇందాక డిజైన్ వేరు, ఇప్పుడు డిజైన్ వేరు.
ఒక న్యూ కొత్తగా వచ్చింది ఇది.
ఓకే.
ఎదురు జిప్స్ ఉంటుంది, టూ జిప్స్, పైన రెండు జిప్లు ఉంటాయండి. క్వాలిటీ కూడా చాలా ప్రీమియం, చాలా అంటే ప్రీమియం. ఇదిగోండి క్వాలిటీ మీరు ఓపెన్ చేసి లోపల క్లాత్ కూడా వేసారండి.
ఓకే.
ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఇది కూడా మీకు ఎక్సలెంట్ గా ఉంటుందండి ఐటమ్. ఓవల్ షేప్ లో న్యూ ఐటమ్, మొబైల్ కూడా ఈజీగా వచ్చేసిద్ది.
ఓకే. సింపుల్గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి హండ్రెడ్ రూపీస్ రేంజ్లోనే దొరుకుతాయి. సో తప్పకుండా షాప్ విజిట్ అవ్వండి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
మనం వస్తాం ఫ్యాన్సీ వేర్ ఏదైనా.
ఓకే.
ఇదిగోండి ప్రీమియం గా ఉంటుంది.
కిడ్స్కి.
కిడ్స్ కి బ్యాక్ ప్యాక్ అండి ఇది, విత్ చైన్ వచ్చింది ఇది.
ఓకే.
పర్టికులర్ చైన్ తో ఉంటుంది. ఏదైనా బ్యాక్ Pack గా మీరు only two hundred rupees, only two hundred.
Okay. Only two hundred. Rabbit shape అయితే మనకు.
Rabbit shape దీంట్లో ఇది సింగిల్ కలర్స్ ఉన్నాయి, దీంట్లో కలర్స్ చార్ట్ ఉంటాయండి ఇక్కడ.
ఓకే.
ఇంకా మన మల్టీ కలర్ కావాలంటే కూడా ఉంటుంది. ఓన్లీ టూ హండ్రెడ్, ఏదైనా టూ హండ్రెడ్.
టూ హండ్రెడ్ మనకి ఫర్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ.
quality కూడా ఫస్ట్ క్వాలిటీ ప్రీమియం గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి బన్నీ షేప్, బన్నీ కూడా ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి న్యూ న్యూ కలెక్షన్, దీంట్లో అన్ని కలర్ చార్ట్స్ ఉంటాయండి.
దీనిలోనే కలర్ చార్ట్ కూడా ఉంటుంది.
కలర్ చార్ట్ ఉంటుంది ప్రతి దానికి.
ఓకే. ఓకే. దీనిలోనే కలర్ చార్ట్ కూడా ఉంటుంది. మీకు డార్క్ కలర్స్ కావాలన్నా కూడా ఏదైనా కూడా టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది బ్యాక్ ప్యాక్.
అన్ని టోటల్ dark light only two hundred అండి. ఎస్,
ఓకే.
ఇదిగోండి ఇలా కలర్ చార్ట్ ఉంటాయండి.
ఇవన్నీ కూడా మనకి only two hundred rupees range.
only two Hundred అండి. చాలా చాలా బాగుంటుంది.
Okay.
ప్రీమియం క్వాలిటీ అది కూడా మీకు ఫస్ట్ క్వాలిటీ
So చాలా సాఫ్ట్ ఉందండి, కిడ్స్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి గిఫ్ట్, బర్త్డేస్ గిఫ్ట్ కానీ లేకపోతే వాళ్ళకి నార్మల్గా కొనివ్వడం కానీ బాగుంటాయి చాలా. టూ హండ్రెడ్ రేంజ్లో అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా two hundred rupees. Next collection చూద్దాం.
two hundred. Yes,
ఫ్యాన్సీలోనే వేరే రేంజ్.
న్యూ బ్రైడల్ గా యూస్ కలెక్షన్ చేస్తాం అన్నప్పుడు ఇలా పోట్లీ బ్యాగ్స్ బాగా గిఫ్టింగ్ పర్పస్ కాంప్లిమెంట్ బాగా ఇస్తారండి.
ఓకే.
ఈ పోట్లీ బ్యాగ్స్ ఉన్నాయండి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది ఓన్లీ హండ్రెడ్, ఇది ఓన్లీ వన్ ఫిఫ్టీ.
ఇవన్నీ ఓన్లీ వన్ ఫిఫ్టీ.
దీంట్లో క్వాలిటీస్ ఉంటాయండి.
ఓకే.
ఇది అయితే వెల్వెట్ లెదర్ అండి, ఇది అయితే క్లాత్ అండి. దీంట్లో అన్ని కలర్స్ చార్ట్ ఉంటాయి మనకి.
ఓకే.
కలర్ చార్ట్ కూడా మీకు చూపిస్తానండి.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ total new colour colour chart అండి.
ఇవన్నీ కూడా మనకి ఓకే. ఇలా ఫ్యాన్సీలో వస్తాయి మనకి, బ్రైడల్కి కానీ పార్టీ వేర్కి చాలా బాగుంటాయి.
ఫ్యాన్సీలో టోటల్ అన్ని బ్రైడల్ కి కలర్ చార్ట్ కూడా అన్ని థిక్ కలర్స్ అండి. Only new collection totally potli bags ఇది.
ఇది ప్రైస్ వేరియేషన్ బట్టి ఉంటుందా?
Only yes hundred rupees and one fifty rupees only.
Okay. Hundred and one fifty rupees పడుతుంది.
New potli yes hundred to one fifty range లో ఉంటుందండి. చాలా మిడ్ రేంజ్ లో ఉంటుంది. ఇంకా మనం న్యూ కలెక్షన్ లో కావాలంటే ఇది ఒక జూట్ టైప్ బాగా యూస్ చేస్తారండి. ఇది ఇప్పుడు లేటెస్ట్ లో బాస్కెట్ మోడల్ ఇది.
ఓన్లీ టూ ఫిఫ్టీ అండి ఇది.
Only two fifty.
Only two fifty. దాంట్లో ఇంకో కలెక్షన్ కావాలంటే ఉంటే మొబైల్ది కూడా యూజ్ చేస్తారండి.
ఓకే.
ఈ two hundred rupees mobile collection, mobile వేయచ్చండి మనం. క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ.
Jute. ఓకే.
ఇట్లా ఇంకా కొత్తగా న్యూ లేటెస్ట్ గా వచ్చింది రెయిన్బో కలర్స్ అండి. ఇది త్రీ ఫిఫ్టీ అండి.
Three fifty చాలా బాగుంది.
బిగ్ సైజ్ వచ్చింది, ఫుల్ గా పట్టుకోవచ్చు, చేతిలో పట్టుకోవచ్చు మనం.
ఓకే.
చాలా బాగుంటుందండి క్వాలిటీ కూడా, total new collection and quality కూడా నెంబర్ వన్ ప్రీమియం గా ఉంటుంది.
స్లింగ్ కూడా కావాలంటే స్లింగ్ లా కూడా వాడుకోవచ్చు. okay.
అన్ని షోరూమ్స్ లో మీకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ లో హాఫ్ రేట్ లో ఇస్తామండి. Only three fifty three hundred range లో మేడం.
ఓకే. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ వేరే.
ఇవన్నీ ఫ్యాన్సీ వేర్ అండి అది. ఈ కోకోనట్ మంది అంటే ఉంది లేటెస్ట్ గా coconut bag, only two fifty rupees అండి ఇది.
Okay. ఇది only two fifty rupees.
only two fifty అండి ఇది.
ఓకే.
దాంట్లో మనది కావాలంటే ఇదిగోండి కాన్స్టాక్ట్ కలర్ తో కూడా ఉంటుంది ఇది. ఇది టూ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా ఇది కూడా టూ ఫిఫ్టీ అండి.
ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఆ కోకోనట్ టైప్ లోనే మొబైల్ టైప్ కూడా యూస్ చేస్తాను అనుకోండి. దాని మొబైల్ కోసం ఇది చూపిస్తానండి.
नीचे पड़ी है बस।
ఇదిగోండి
మొబైల్ పర్పస్ అయితే మనకి.
టూ హండ్రెడ్ రూపీస్ అండి ఇది.
ఓకే. ఇవన్నీ కూడా మనకి ఇలా fancy wear, party wear purpose use చేస్తారు.
Total party wear fancy wear item అండి. కోకోనట్ అంటే లేటెస్ట్ గా ఉంటుందండి.
ఎక్కడ దొరకవు కూడా మనకి మీ బయట ఇవన్నీ.
ఇవన్నీ new collection two hundred rupees only.
Okay.
Heart shape కొత్తగా న్యూ కలెక్షన్ అండి ఇది.
ఓకే. చాలా బాగుంది.
ఓన్లీ టూ హండ్రెడ్ అండి, ఓన్లీ టూ హండ్రెడ్.
ఇది కూడా టూ హండ్రెడ్ రూపీసే పడుతుంది.
ఒక న్యూ ఫ్యాన్సీ కొత్తగా వుడెన్ గా ఉంటా ఉండి అది. ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే. చాలా క్యూట్గా ఉంది.
చాలా ప్రీమియం గా ఉంటుందండి.
క్వాలిటీ అయితే మొత్తం కూడా ప్రీమియం క్వాలిటీ అండి. ప్లస్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తున్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. దగ్గర ఉన్న వాళ్ళు షాప్కి రండి.
Plus total new collection, this all new collections total గా.
సో నెక్స్ట్ ఇంకా పార్టీ వేర్లోనే
మనకి పార్టీ ఇంకా కావాలంటే మన శారీ కవర్స్ ఉంటాయండి. శారీ కవర్స్ కూడా ఉంటాయండి.
శారీ కవర్స్ కూడా ఉన్నాయి.
ఇదిగోండి మీరు sari one cover two only thirty rupees, forty rupees, fifty rupees range లో ఉంటుందండి.
ఓకే. ఓకే. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంది.
చాలా రీజనబుల్ అండి మీకు, చాలా అంటే చాలా రీజనబుల్స్.
సింగిల్ శారీ పర్పస్ మనకి.
ఒకవేళ మీకు బ్రైడల్ గా పార్టీ వేర్ కి కావాలంటే కూడా ఉంటుందండి. ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది. మీరు బయటికి వెళ్తే థౌజండ్ ప్లస్ ఉంటుంది.
ఓకే.
మన దగ్గర ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి.
Only five hundred.
Only five hundred,
చాలా బాగుంది బ్యాగ్ అయితే. మీరు బై చేస్తే కనుక ఎవరైనా అడగాల్సిందే మిమ్మల్ని, ఎక్కడ ఎక్కడ పర్చేస్ చేశారు అని. అంత క్వాలిటీ అయితే ఉందండి. చాలా బాగుంది. Only five hundred rupees.
only five hundred madam, only five hundred. ఇది ఒక పోట్లీ బ్యాగ్ లాగా మనం యూజ్ చేసుకుంటారు ఇది.
ఓకే. చాలా బాగుంది. Only five hundred rupees పడుతుంది.
Only five hundred రూపీస్ అండి.
ఇంకా మన ఇలా కావాలంటే జ్యువెలరీ పౌచ్ లాగానే ఏదైనా బ్యాంగిల్ బాక్స్ వేయడానికి ఉండే ఏదైనా జ్యువెలరీ వేయడానికి కూడా ఉంటుందండి.
జ్యువెలరీ బాక్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మనకి. All in one స్టాప్లా ఉంది.
only sixty rupees అండి ఇది.
Only sixty rupees.
Only sixty rupees.
Okay, దానిలోనే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మీకు.
టోటల్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి ప్రతిదానికి మీకు.
మన దగ్గర ఏమేమి ఐటమ్ అవైల అవైలబుల్గా ఉందో అన్నీ మీకు ఒక డెమో లాగా ఒక వీడియో అనేది ప్రమోట్ చేస్తున్నాము ఇప్పుడు.
ఒక న్యూ ఇప్పుడు కొత్తగా యూస్ చేస్తున్నారండి. ఇది చాలా వీడియో వీడియో కూడా వైరల్ అయిందండి ఇంటర్నెట్లో.
జ్యువెలరీ బాక్స్ ఇన్స్టా రీల్స్లో కూడా చాలా ట్రెండింగ్గా ఉంది.
జ్యువెలరీ బాక్స్ లాగా ఇది. ఎస్, ఇంపోర్టెడ్ అన్ని బాగుంటుందండి.
ఓకే, ఫింగర్ రింగ్స్ మనకి జ్యువెలరీ అన్నీ.
ఫింగర్ రింగ్ జ్యువెలరీ మంగళసూత్ర వేయడానికి ఇక్కడ ఏదైనా వేయడానికి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది. Only one fifty.
Okay, దీనిలోనే colour option.
First quality, premium quality. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి మనకి.
ఇది ప్రైస్ ఎంత పడుతుంది? One fifty one fifty పడుతుంది.
Only one fifty, only one fifty. దీంట్లో కలర్ చార్ట్ ఉంటాయంటే మనకి అన్ని.
నెక్స్ట్ ఫ్యాన్సీలోనే
ఫ్యాన్సీలోనే జ్యువెలరీ సంబంధించి ఐటమ్ అండి. ఏదైనా బ్యాంగిల్ బాక్స్ వేయడానికి, జ్యువెలరీ కిట్ వేయడానికి ఇవ్వండి, అన్ని సెట్గా వేయచ్చు మీరు.
okay,
Only sixty rupees, only sixty rupees.
only sixty rupees. Okay,
చాలా ప్రీమియం క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ, అంతా హోల్సేల్ అని మాకు మీకు ఈ రేట్లో అనపడుతూ ఉంది. ఓన్లీ సిక్స్టీ రూపీస్. సైజ్ కూడా పెద్దది, అన్ని అన్ని కవర్ అయిపోద్దండి మీకు.
బ్యాంగిల్ స్టోర్ చేసుకోవడానికి కానీ జ్యువెలరీ పర్పస్ చాలా బాగుంటాయి. ఓన్లీ సిక్స్టీ రూపీస్ పడుతుందంట.
ఇదిగోండి, ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో పడిద్దండి మొత్తం మనకి.
ఓకే, ప్రతిదీ సపరేట్గా ప్యాక్ చేసుకోవడం.
మన దగ్గర sixty to two hundred rupees range లో ఉన్నాయి మీకు. ఏదైనా మనకి ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ కవర్ చేసిన వీడియోలో అన్ని కవర్ చేయలేమని మనం.
ఓకే,
ఏదైనా సెట్లు వేయటానికి ఇక్కడ బ్యాంగిల్స్ వేయటానికి
separate ear rings separate సెపరేట్గా అయితే వచ్చేసాయి మీకు.
ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి ఇది అయితే.
Only one fifty.
ఇంకా నెక్స్ట్ మన ప్రీమియం గా కొంచెం బ్యాంగిల్ బాక్స్ కి వెళ్ళాలంటే ఇది కూడా ఉంటాయండి.
Okay, marriage పర్పస్లో మీకు గిఫ్ట్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి మీకు.
Only two fifty rupees అండి ఇది. Only two fifty with leather coating అది, sorry velvet coating.
leather coat Velvet కోటింగ్లో మనకి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
So ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. సూపర్ గా ఉంటుంది బ్యాంగిల్స్ వేయడానికి, చాలా ప్రీమియం గా ఉంటుందండి.
ఓకే, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్రతిదీ కూడా మనకి ప్రతిదీ క్వాలిటీ గురించి చెప్పే పనే లేదు. క్వాలిటీ ప్రతిదీ కూడా చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీతో అయితే ఉన్నాయి. దీనిలోనే ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ డిజైన్ చార్ట్ ఆప్షన్ చాలా ఉంటాయండి ఇది.
ఓకే
ఇదిగోండి సైజెస్ ఉంటాయి దీని దీంట్లో మొత్తం సైజులు బాగా ఉంటాయండి, పెద్ద చిన్న అన్ని. మీకు ఇలా కస్టమైజ్ చేయాలంటే కూడా మనం చేస్తామండి.
ఓకే
చిన్న పెద్ద మీకు ఒక టెన్ డేస్ బిఫోర్ అంటే మీకు ఏదైనా కస్టమైజ్ చేసి కూడా మనం ఇచ్చేస్తామండి.
Okay
Total ladies hand bags item అండి.
ఓకే, ఇప్పుడు మొత్తం హ్యాండ్ బ్యాగ్స్ అయితే చూసేద్దాం మొత్తం కూడా.
ఈ టోటల్ లేడీస్ కి వేసుకున్న హ్యాండ్ బ్యాగ్ అండి ఇది.
ఓకే,
ఫస్ట్ క్వాలిటీ ప్రీమియం గా ఉంటుందండి. ఇదిగోండి,
హ్యాండ్ బ్యాగ్ స్టార్టింగ్ ఏ ప్రైస్ అండి?
Only one sixty rupees.
Only one sixty rupees.
Only one sixty rupees.
Okay.
Quality కూడా అన్ని పేరుతో వచ్చింది, బ్రాండెడ్ గా గ్లామర్ పేరుతో మేడం.
ఓకే.
క్వాలిటీ కూడా నెంబర్ వన్ గా ఉంటుంది, ప్రీమియం గా.
హ్యాండ్ బ్యాగ్ స్టార్టింగ్ మనకి వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. ప్రీమియం క్వాలిటీతో అయితే వస్తాయి.
ఓన్లీ వన్ సిక్స్టీ అండి. దీంట్లో న్యూ కలెక్షన్ చాలా ఉంటాయండి. ఇది Leather collection, floral collection, floral designs కూడా ఉంటాయండి.
okay. ఓకే. ఎప్పటికప్పుడు వీక్లీ అయితే మనకి డిజైన్స్ అనేది వస్తానే ఉంటాయి, న్యూ స్టాక్ అయితే.
వీక్లీ ప్రతి వీక్ లో మీకు మారుతూనే ఉంటాయండి డిజైన్స్. ఇవన్నీ న్యూ కలెక్షన్స్ ఐటమ్ ప్రస్తుతానికి వచ్చింది మీకు.
ఇదే కలెక్షన్ మళ్ళీ మీరు టూ వీక్స్ తర్వాత, త్రీ వీక్స్ తర్వాత మళ్ళీ కొత్త కలెక్షన్ ఉంటుంది. ఈ కలెక్షన్ ఉంటుందో ఉండదో కూడా చెప్పలేము.
ఈ టైప్ ఉంటుంది, లెదర్ టైప్ ఉంటుందండి. ఈ బ్లాక్ లెదర్ లో ఉంటుందండి.
Okay.
Only one sixty rupees అండి ఇది. ఓన్లీ వన్ సిక్స్టీ.
ఇవన్నీ కూడా వన్ సిక్స్టీ రూపీస్. మీకు ఏ కలర్ కావాలన్నా, డిజైన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
క్వాలిటీ కూడా చూడ చూడండి బాగుంటుందండి, చాలా ప్రీమియం గా నార్మల్ గా ఉంటుంది. Quality number one
okay.
super ఉంటుంది బ్రాండెడ్ గా.
ఓకే. ఇవన్నీ కూడా one sixty rupees range అయితే పడుతుంది.
only one సిక్స్టీ రూపీస్.
ఇలా ప్రతిదానికి మనకి ఇలా బ్రాండెడ్ అని చెప్పి వస్తూ ఉంటాయి ట్యాగ్స్ కూడా.
ప్రతి దానిలో ఇదిగోండి కంపెనీ పేరు కూడా ఉంటుందండి లోపల. ఏదో ఇచ్చాను ఇచ్చినట్టు కాదండి, మనం యూస్ చేసి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వాలండి మీరు.
Okay.
Only one sixty rupees. ఈ రేంజ్ లో ఇవ్వటం అంటే చాలా, బయట వస్తే మీకు టూ ఫిఫ్టీలో అమ్ముతారండి. మన దగ్గర ఓన్లీ వన్ సిక్స్టీ. ఇంకా లేదు మన ప్రీమియంలో కావాలంటే Six hundred seven hundred లో కూడా ఉంటాయండి.
Okay.
ఇదిగోండి three hundred rupees,
Three hundred rupees అది.
only three hundred అండి.
ఓకే.
బయటకు వెళ్తే మీరు ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఇలా ఉంటుందండి. మన దగ్గర ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి,
దీనికి మళ్ళీ ఇలా స్మాల్ ప్యాచ్ అయితే వస్తుంది. Only three hundred rupees.
pre with premium quality.
Okay.
చాలా నెంబర్ వన్ గా ఉంటుంది క్వాలిటీ. దీంట్లో మీకు కలర్ చార్ట్ ఉంటాయండి. కలర్ చార్ట్ ఆప్షన్ ప్రతి దాంట్లో ఉంటుందండి మీకు.
ఇలా మనకి క్వాలిటీ పెరిగే కొద్దీ ఇంకా ప్రైస్ కూడా పెరుగుతుంది.
అన్ని కలర్ చార్ట్ ఉంటాయండి మీకు. మనకి టోటల్ కలర్ చార్ట్ అన్నిటికీ అవైలబుల్ ఉంటాయండి.
ఓకే.
ఓన్లీ మనకి ఓన్లీ ప్రీమియం రేంజ్ లో కావాలంటే five hundred, six hundred, eight hundred range గా ఉంటుందండి. ఎయిట్ హండ్రెడ్ రేంజ్ లో కూడా ఉంది. బ్రాండెడ్ వచ్చింది, క్రేజీ ఇది బ్రాండ్ తో ఉంటుందండి.
ఓకే. ఇవన్నీ కూడా మనకి branded type premium quality చాలా బాగుంది.
Six hundred, five hundred, eight hundred ఇలా ఉంటుందండి. ఫస్ట్ క్వాలిటీతో అన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ గా ఉంటుంది.
బయట ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోనే ఉంటాయి మనకి.
మన దగ్గర ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఇది.
ఓకే.
దాంట్లో మనకి ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ లో కూడా స్టార్ట్ అవుతాయండి. ఇదిగోండి new collection, only seven hundred rupees, only seven hundred.
Only seven hundred. Okay. చాలా బాగుందండి హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు.
మనకి టోటల్ న్యూ బాస్కెట్ టైప్ లో కూడా ఉంటాయండి. ఇదిగోండి floral designs, only five hundred rupees, only only five hundred.
Only five hundred. Okay. మీకు ఎలా కావాలన్నా కూడా దొరుకుతాయండి. హ్యాండ్ బ్యాగ్స్లో స్లింగ్ బ్యాగ్స్ కానీ, చిన్న చిన్న పౌచెస్, కార్డ్స్ పౌచెస్.
న్యూ మన ట్రెండీగా ఇది బాస్కెట్ ఇప్పుడు చాలా నడుస్తుందండి.
Okay.
Seven hundred rupees only with sling అండి ఇది.
Seven hundred విత్ స్లింగ్ వస్తుంది.
విత్ స్లింగ్ వచ్చింది.
టూ ఇన్ వన్ ఆప్షన్ వస్తుంది మనకి.
టూ ఇన్ వన్ ఆప్షన్స్ అండి.
హ్యాండ్ బ్యాగ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి with sling.
Only seven hundred. Okay, చూస్తేనే అర్థమవుతుంది మనకి క్వాలిటీ అనేది. ప్రీమియం క్వాలిటీతో అయితే వస్తుంది, రీజనబుల్ ప్రైస్తో వస్తుంది.
చాలా చాలా రీజనబుల్ ప్లస్ అన్ని లేటెస్ట్ ట్రెండ్గా ఉంటాయండి మన దగ్గర. మన దగ్గర కాస్ట్లీలో కావాలంటే three hundred to thousand రూపీస్లో అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే.
ప్లస్ అన్ని మీకు ప్రీమియం ఐటమ్ ఇస్తా. మీకు piece to piece return guarantee కూడా ఉంటుంది మీకు.
ఓకే.
ఎన్ని న్యూ కలెక్షన్స్గా వస్తూనే ఉంటాయండి. ఇంకా మీకు పార్ట్ టూ ఇంకా న్యూ కలెక్షన్స్ కావాలంటే ఇంకా మన ప్రీమియం రేంజ్లో మనం వస్తామండి.
ఓకే.
ఇటువంటి ఇంకా కలంకారీ టైప్స్ ఇంకా న్యూ న్యూ డిజైన్స్ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి మీకు.
ఓకే.
Thank you.